హలో నమస్తే. ఇప్పుడే చిట్టి పొట్టి మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. చెల్లి సెంటిమెంట్తో పాటు బంధువులందరూ కలిసి ఉండాలనే పాయింట్తో తెరకెక్కించిన సినిమా చిట్టి పొట్టి. రామ్ మిట్టకంటి, పవిత్ర జంటగా తెరకెక్కించిన ఈ మూవీ ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇక ఎండ్ ఆఫ్ the స్టోరీలోకి వెళ్తే రామ్ పోలీస్ ఆఫీసర్ అవ్వాలని చాలా సార్లు ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక కిట్టుకి చెల్లి అంటే చాలా ఇష్టం. ఆమె జోలికి ఎవరైనా వచ్చినా, ఆమెను ఏడిపించినా తను ఊరుకోడు. కిట్టు తండ్రి బంధువులకు దూరంగా ఉంటాడు. కిట్టు గర్ల్ ఫ్రెండ్ అమెరికాలో ఉంటుంది. కొంతమంది ఆకతాయిలు తన చెల్లి ఫోటోని డీప్ ఫేక్ మార్పిడి చేస్తారు. దీంతో చిట్టి ఆత్మహత్యకు పాల్పడుతుంది. చిట్టిని చేసుకోబోయే విక్కీ కూడా తనను అవమానిస్తాడు. ఇక కిట్టు తన చెల్లెల్ని ఎలా కాపాడుకున్నాడు, తన చెల్లెల ఫోటోలు మార్పిడి చేసిన వాళ్ళను ఎలా బుద్ధి చెప్పాడు, చెల్లి పెళ్లి చేశాడా, తన తండ్రి వైపు బంధువులను కలిపాడా, కిట్టు గర్ల్ ఫ్రెండ్ అమెరికా నుండి తిరిగి వచ్చిందా, ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఒకప్పుడు చెల్లి సెంటిమెంట్ సినిమాలు చాలానే వచ్చాయి. స్టార్ హీరోలు సైతం చెల్లి సెంటిమెంట్ సినిమాలు చాలానే చేశారు. ఇప్పుడు ఆ సెంటిమెంట్తో సినిమాలు చాలా తక్కువగానే వస్తున్నాయి. చిట్టి పొట్టి సినిమా పూర్తిగా చెల్లి సెంటిమెంట్తో పాటు బంధువులను ఎలా కలుపుకోవాలా అనే అంశాన్ని కూడా చూపించారు. చెల్లి ఫోటోలు మార్పిడి చేస్తే అన్న ఎలా స్పందించాడు, దూరమైన బంధువుల్ని చెల్లి పెళ్లికి ఎలా రప్పించాడు అనే కథాంశంతో చిట్టి పొట్టి మూవీ ఎమోషనల్ గా ఎంటర్టైనర్ గా తెరకెక్కించారు. చివరి అరగంట అయితే మాత్రం మంచి ఎమోషనల్ సీన్ తో నిండిపోయింది. చూసే ప్రేక్షకుని కూడా కంటతడి పెట్టిస్తుంది. అన్న చెల్లెల సెంటిమెంట్ తో పాటు బంధాలు, బంధుత్వాలు అనే సెంటిమెంట్ ఈ మూవీలో బాగానే వర్కౌట్ అయింది. ఇక నటీ నటుల పర్ఫార్మెన్స్, రామ్ మిట్టకంటి అన్నగా బాధ్యత ఉన్న కొడుకుగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇక చెల్లిగా పవిత్ర పాత్రలో ఒదిగిపోయింది. రామ్ పవిత్ర ఇద్దరు సొంత అన్నా చెల్లెల్లాగా కనిపించేలా చేశారు. హీరో ఫ్రెండ్ పాత్రలో చేసిన ఇద్దరు కూడా మంచి నటనతో ఆకట్టుకున్నారు. హీరోయిన్ కస్వి పర్వాలేదనిపించింది. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్లేదనిపించింది. ఎమోషనల్ సీన్లో మెప్పించింది. రెగ్యులర్ కథ అయినప్పటికీ కూడా సిస్టర్ సెంటిమెంట్తో పాటు బంధువుల కనెక్షన్ కూడా జత చేర్చి డైరెక్టర్ బాగానే రాసుకున్నాడు. పర్ఫెక్ట్ గా తెరకెక్కించి ప్రెజెన్స్ చేశాడు. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి చిట్టిపొట్టి సినిమా సెల్లెల్ సెంటిమెంట్తో పాటు చుట్టాల సెంటిమెంట్తో కూడిన ఎమోషనల్ డ్రామా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. మీకు వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.